ఆఫీసర్.
రైతుల ఆదాయం పెంపు దిశగా ధన్ ధాన్య కృషి యోజన పథకాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారని ఎంపీ డీకే అరుణ అన్నారు. దేశవ్యాప్తంగా వంద జిల్లాలు ఎంపిక చేయగా తెలంగాణలోని నాలుగు జిల్లాలు, వాటిలో మూడు ఉమ్మడి మహబూబ్నగర్లోనివే కావడం విశేషమని చెప్పుకొచ్చారు. మొదటి విడతగా తొమ్మిది వందల అరవై కోట్లు విడుదలవుతున్నట్లు చెప్పారు. రైతులకు సులభ రుణాలు, నీటిపారుదల మెరుగుదల, పశుసంవర్ధనకు ప్రోత్సాహకం లభిస్తుందని తెలిపారు. ఇక భారత్ను అభివృద్ధి దేశంగా మార్చే దిశగా కేంద్రం కృషి చేస్తుందని డీకే అరుణ పేర్కొన్నారు.
సంతోషానికి ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన కింద దేశంలో వంద జిల్లాలను ఎంపిక చేసినారు. వంద జిల్లాలు ఎంపిక చేస్తే మన తెలంగాణ నుంచి నాలుగు జిల్లాలు ఎంపికైనాయి. ఆ నాలుగు జిల్లాల్లో పాలమూరు జిల్లా, ఉమ్మడి పాలమూరు జిల్లాలో మూడు జిల్లాలు ఎంపికైనాయి. ఒకటి జోగులాంబ గద్వాల జిల్లా, ఒకటి నారాయణపేట జిల్లా, ఒకటి నారాయణ నాగర్ కర్నూలు జిల్లా. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని మూడు జిల్లాలు ఎంపిక కావడం అనేది రైతాంగం, మన పాలమూరు రైతాంగం యొక్క సంతోషానికి అవధులు లేకుండా ఈరోజు రైతులందరూ కూడా సంతోషపడతా ఉన్నారు. వ్యవసాయ శాఖ కేంద్ర మంత్రి వర్యులైనటువంటి శివరాజ్ సింగ్ చౌహాన్ గారి నేతృత్వంలో చేపట్టినటువంటి గొప్ప కార్యక్రమం ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన అనేటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేయాలని. ఒక ఇది ఒక సంవత్సరం కార్యక్రమం కాదు, ఇది ఆరు సంవత్సరాలు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఇది ఆరేండ్లు, ఇది మొట్టమొదటి సంవత్సరం. నలభై రెండు వేల కోట్లు దీనికి పెట్టిన పెట్టినటువంటి బడ్జెట్ నలభై రెండు వేల కోట్లు దీని మీద ఖర్చు పెడతారు. లోపల జిల్లా కలెక్టర్లు, ఆయా జిల్లా కలెక్టర్లు ప్రణాళికలు సిద్ధం చేసుకొని కేంద్రానికి పంపించాల్సి ఉంటది. అది తొందరగా మరి తయారు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు దాన్ని తొందరగా తయారు చేసి కేంద్ర
మాజీ మంత్రి హరీష్ రావుకు